హాయ్ అండి అందరికీ, welcome back to Akki and mom channel. ఈరోజు అయితే మా ఊర్లో రణమండల్లా కొండ ఫేమస్ అండి. సో అంటే నా శ్రావణ మాసంలో వెళ్తారనమాట కొండకి. సో మేము ఈరోజు వెళ్తున్నాము, మూడో వారము మధ్యాహ్నము. యాక్చువల్లీ పొద్దున్నే వెళ్ళాలి కానీ కుదరలేదు. సో మధ్యాహ్నం వెళ్తున్నాము. ఎలా ఉంటుంది క్లైమేట్ అనేది చూపిస్తాను, పదండి.
ఈ వీడియో పోస్ట్ చేసేకి చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే కొద్దిగా బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల కుదరలేదు. సో నెక్స్ట్ వీడియోస్ అలా కాకుండా అయితే చూసుకుంటాను. అండ్ ఇప్పుడైతే ఆటోలో వెళ్తున్నాము. అక్కి అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తుంది నేచర్ని చూసి. ఎందుకంటే ఆ పిల్లకి తెలిసి ఇదే ఫస్ట్ టైం, ఆ పిల్లకు ఊహ తెలిసినప్పటి నుంచి వెళ్ళడం కొండకి. అండ్ ఇదైతే ఆదోన్లో మా చెరువు అండి. ఇక్కడ వాటర్ అన్నీ ఇక్కడే స్టోర్ అవుతాయి అన్నమాట, చెరువులో నుంచే వస్తాయి వాటర్. అండ్ ఇప్పుడైతే కొండ మీదకి వెళ్తున్నాం అనమాట. మేము ఆటో దిగామో లేదో అప్పుడే ఉత్సవం అయితే వస్తుంది, కొండ మీద నుంచి కిందికి వస్తుంది. అండ్ అక్కడ ఎంట్రన్స్లో గణపతి ఉంటే సో సాక్షి గణపతి అంటారు. సో వెళ్ళి మొక్కుకొని కొండ ఎక్కుదాము. అండ్ ఇవన్నీ పురాతనమైనటువంటి ఇక్కడ అంతా రాజులు పరిపాలించే వాళ్ళంట అప్పుడు. సో కోట అదంతా కూడా ఉంది. ఫస్ట్ అక్కిపాపకి టాయ్స్ కావాలండి. సో అమ్మాయికి ఫస్ట్ టాయ్స్ చూసేసింది, అక్కడ ఏమేమి చూడలేదు, టాయ్స్ చూసింది. ఇంకా వాళ్ళ అమ్మమ్మని సతాయించి ఇంకా కొనిపించుకుంది అనమాట టాయ్స్ని. ఆ అమ్మాయికి టాయ్స్ తీసుకొని ఇంకా కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. చాలా అంటే చాలా బాగుంటుందండి నేచర్ మాత్రము. Evening time, early morning 4 I mean 5:30 అలా వెళ్ళినా కూడా సూపర్ ఉంటుంది క్లైమేట్. ఇంకొకటి ఇక్కడ పక్కన పెద్ద స్టెప్స్ కాకుండా చిన్నవిగానే ఉన్నాయి, చాలా స్మూత్గా ఉంటాయి. కింద పన్నామంటే ఇంకా అయిపోయి కింద లాస్ట్కి కొండ కిందికి పోయి తేలుతామన్నమాట, దొల్లుకుంటా దొల్లుకుంటా అంత స్మూత్ ఉంటాయి. అక్కి మాత్రము నేనే ఎక్కుతానని ఎక్కింది, పర్లేదు అనిపించింది. సో టెంపుల్ని దర్శించుకొని, ఇక్కడ శివాలయం టెంపుల్ ఉందండి, సో దాన్ని దర్శించుకొని ఇంకా ఎక్కుదామంటే లేదు నన్ను ఎత్తుకో నా చేత కాదన్నట్టుగా ఇంకా ఎత్తుకో అమ్మా ఎత్తుకో అమ్మా అనేసింది. సో ఆ అమ్మాయిని ఎత్తుకొని అంటే కొండ ఎక్కే లోపల నిజంగా అంటే ఆంజనేయ స్వామి అయితే కనిపించినాడండి నాకు. సో క్లైమేట్ అయితే పిచ్చగా ఉంది, సూపర్ ఉంది క్లైమేట్ ఈవినింగ్. ఎందుకంటే కొద్దిగా రెయినీ సీజన్ కాబట్టి సో కూల్గా చాలా బాగుంది. చినుకులు పడుతున్నాయి ఆఖరికి, సో బాగానే ఉంది. ఇక్కడ గాడిదల్ని ఎక్కిస్తారు, అంటే ఏమన్నా సిమెంట్ మూటలు అలా ఉంటే ఎక్కిస్తారనమాట. సో ఫైనలీ వచ్చేసాము. అభిషేకం చేస్తున్నారు. మా అదృష్టము <laughs> పోయిన వెంటనే అభిషేకం అయితే చేస్తున్నారు. సో అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉంటే లోపలికి పోనిచ్చారనమాట. అంటే ఆడపిల్లలు పోలేరు. సో ఊరికే అర్చన చేయించుకొని వచ్చాము. ఇది రథం అండి, అంటే కొండపైనే తిప్పుతారు. ఆంజనేయ స్వామిది విగ్రహం ఇందాక చూశారు కదా, ఆ విగ్రహం పెట్టి తిప్పుతారనమాట. సో సీతారాముల వారు. క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ అంతా స్టేజ్ అదంతా ఉంది కదండి, అక్కడ అన్నదానం జరుగుతుందన్నమాట. మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ టైంలో అలాగా. అవే కాకుండా బజ్జీలు, ఒగ్గాని అన్నీ కూడా అక్కడ షాప్స్ ఉన్నాయి.
ఎవరి నమ్మకాలు వాళ్ళవన్నమాట. కానీ ఎక్కడ పడితే అక్కడ అట్లా రాళ్ళు పేర్చినంత మాత్రాన అన్నీ తీరిపోతాయని లేదు. కానీ ఎవరి నమ్మకాలు వాళ్ళవన్నమాట. సో అలాగ 3 రాళ్ళు 4 రాళ్ళు పేరుస్తూ ఉంటారు ఇట్లా స్టెప్ బై స్టెప్.
అక్కడ అమ్మవారి టెంపుల్ అయితే ఉందండి, కానీ అక్కడ క్లైమేట్ చాలా పిలుస్తుంది. సో అక్కడ క్లైమేట్ని చూసుకొని అంటే వ్యూ చూసుకొని తర్వాత టెంపుల్కి వెళ్దాము అనుకున్నాము. సో అమ్మవారి టెంపుల్ అక్కడ. సో ఫస్ట్ అక్కడ వ్యూ చూసుకొని సో ఇంకా రిటర్న్ వచ్చేసేటప్పుడు అమ్మవారిని దర్శించుకొని రిటర్న్ అవుదాం అనుకున్నాం అనమాట. సో వ్యూ అయితే పిచ్చగా ఉందండి, ఫొటోస్కి అన్నిటికీ చాలా బాగుంటుంది అక్కడ.
మేము క్యారెట్ తెచ్చుకునే వాళ్ళమండి. ఇట్లా క్యారెట్ తెచ్చుకొని అక్కడ కొండ కనిపిస్తుంది కదా, సో అక్కడ కూర్చొని తినేవాళ్ళం అనమాట. చిన్న కొండ కాడ చెట్లు. పాస్ట్ డేస్ మళ్ళీ రావన్నమాట తిరిగి.
నాకైతే అక్కడి నుంచి అస్సలకి రాబుద్ది కాలేదనమాట. ఎందుకంటే చాలా బాగుందండి వ్యూ, ఎంత పీస్ఫుల్గా అంటే అంత పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. సో అమ్మవారి టెంపుల్ అని చెప్పాను కదండి, సో దర్శించుకుందాం పదండి. అక్కడ స్పేస్ చిన్నగా ఉందండి, రెండు కొండల మధ్యలో నుంచి వెళ్ళాలి. సో అక్కడ అమ్మవారిని అయితే దర్శించుకొని రిటర్న్ అయిపోదాము. అమ్మవారిని అయితే దర్శించుకొని రిటర్న్ అయిపోతున్నామండి. అంటే కొండపై నుంచి అయితే దిగుతున్నాము, ఎందుకంటే ఇంకా క్లైమేట్ కూల్ ఉంది, అది కాకుండా వాన మోడం అయ్యిందండి. సో లేకపోతే ఇంకా కొద్దిసేపు నేచర్ని బాగా ఎంజాయ్ చేసేదాన్ని. సో కుదరలేదు, చినుకులు కూడా పడుతున్నాయి రైనీ సీజన్ కాబట్టి.
ఎప్పుడు వాన పడుతుందో తెలియదు కదా, అందుకోసమే తొందరగా ఇంటికైతే వెళ్దామని సో తొందర దిగేస్తున్నాం అనమాట. చూడండి ఎట్లా అవతారాలు పడుతుందో మా పాప. సో ఇంకా భరించక తప్పదు. నా వాయిస్ అంటే కోల్డ్ అయ్యిందండి, సో నా వాయిస్ అయితే ఇలా ఉంది. సో అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye. Please subscribe to my channel and don't miss it to watch my videos. Bye అండి.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్స్ కూడా చేయండి.